నమస్తే, నేను సంధ్య. ముందుగా కేబుల్ ఆపరేటర్లకు, న్యూ ఏటీపీ ఛానల్ ప్రేక్షకులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. అనంతపురం 30వ డివిజన్ ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు దుస్తులు, పటాకులు పంపిణీ. అనంతపురం జిల్లా కేంద్రంలో 31వ డివిజన్ నందు డివిజన్ ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు ఆధ్వర్యంలో 30, 31వ డివిజన్లో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు దీపావళి పండుగను పురస్కరించుకుని ఇన్ఛార్జ్ రమేష్ నాయుడు ఆధ్వర్యంలో కార్మికులందరికీ నూతన వస్త్రాలను, పటాకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 30వ డివిజన్ ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు, రంగమ్మ నాయుడు, చంద్రకళ రాయల్ తదితరులు మాట్లాడుతూ 30, 31వ డివిజన్లో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు దీపావళి పండుగ సందర్భంగా వారు కూడా నిర్వహించుకోవాలని ఉద్దేశంతోనే మున్సిపల్ కార్మికులకు ఒక జత బట్టలను దీపావళి పండుగ సందర్భంగా పటాకులను సైతం వారికి అందజేస్తున్నామని, వారు కూడా దీపావళి పండుగ ఘనంగా నిర్వహించుకోవాలని రాజేష్ నాయుడు, రంగమ్మ నాయుడు, చంద్రకళ రాయల్ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రకళ రాయల్, రంగమ్మ నాయుడు, మల్లీశ్వరి, అనంతకుమారి, దుర్గా భవాని, 31వ డివిజన్ ఇన్ఛార్జ్ రామకృష్ణ నాయుడు, 30వ డివిజన్ ఇన్ఛార్జ్ రాజేష్ నాయుడు, నాగేంద్రమ్మ, 104 బూత్ ఇన్ఛార్జ్ తదితరులు పాల్గొన్నారు.
సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకు శుభాకాంక్షలు అందరికీ ప్రజలకు, మా 30 డివిజన్ ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రంగమ్మనాయుడు. నేను కళ్యాణదుర్గం రోడ్లో నివాసం ఉంటున్నాను. ఈరోజు 30 డివిజను తెలుగుదేశం పార్టీ 30 డివిజన్ అధ్యక్షుడు దబ్బర రాజేష్ నాయుడు గారు ఈరోజు పేద ప్రజలకు టపాకులు అయితేనేమి, ఫ్యామిలీ ప్యాక్, శారీస్ మున్సిపాలిటీ వాళ్ళకైతేనేమి, ప్రెస్ వాళ్ళకైతేనేమి, తనకు సంబంధించిన ప్రతి ఒక్కరిని పిలిచి ఈరోజు మమ్మల్ని కూడా మహిళలందరినీ కూడా పిలిచి సమాచార హక్కు చట్టంలో ఉన్న మా మహిళలందరినీ కూడా మా మేడం అధ్యక్షురాలు అనంతకుమారి గారు అయితేనేమి, మల్లేశ్వరి గారు అయితేనేమి, చంద్రకళ గారు అయితేనేమి, దుర్గా గారు అయితేనేమి, ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి ప్రతి ఆడబిడ్డకు పసుపు కుంకుమ ఇచ్చాడు ఈరోజు. ఇలాంటివి ఎన్నో చేయాలని దబ్బర రాజేష్ నాయుడు గారు చాలా బాగుండాలని దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. Thank you.
నమస్కారం మీడియా మిత్రులకు, 30 డివిజన్ జిల్లా మన వార్డు దబ్బర రాజేష్ గారికి, మహిళా కమిటీ ఆర్టీఐ చిన్న రంగమ్మ నాయుడు గారికి, మల్లేశ్వరి, చంద్రకళ, మిగతా సభ్యులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ వార్డు నందు పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ వర్కర్లకి, మిగతా వాళ్ళందరికీ కూడా రాజేష్ దీపావళి సందర్భంగా వాళ్ళకి పసుపు కుంకుమలతో పాటు సంతోషంగా పండుగ జరుపుకోవాలని వాళ్ళందరికీ పటాకులు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. 30 డివిజన్ దబ్బర్ రాజేష్ అన్న ఈరోజు మంచి శుభసూచకం. అందరికీ చీరలు, పసుపు కుంకుమతో సహా అందరికీ మన సచివాలయం వాళ్ళని కూడా పిలిపించి అందరికీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ప్రజల్ని గుర్తించి ఇట్లా నాయకులు ఉండాలని ముందు ముందుగా కోరుకుంటున్నాను. నమస్కారం.
Chandrakala.
రైట్ కా చెప్పండి.
Okay.
నా పేరు ఎర్రంచెట్టి చంద్రకళ రాయల్. నా పేరు. ఈరోజు రాజేష్ అన్న గారి ఆధ్వర్యంలో 33వ డివిజన్ 30వ డివిజన్లో ఈరోజు మహిళలకు అందరికీ పసుపు కుంకాలు అయితేనేమి, చీరలు అయితేనేమి, టపాసులు అయితేనేమి అన్నీ అందరికీ పంచి అందరూ ఆనందంగా ఉండాలి, తను కూడా అందులో ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం చాలా మాకు కూడా సంతోషదాయకం.
30.
అందులో కూడా మమ్మల్ని కలుపుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇలాంటి పండుగలు మరి ఎన్నో జరుపుకోవాలి, అన్న అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ Deepavali శుభాకాంక్షలు.
Right, okay, thank you.
బాగా.